ఈరోజు మన గుత్తి ఆర్ఎస్లోని మహమ్మద్ ప్రవక్త బర్త్డే సందర్భంగా ఈరోజు మా మైనార్టీ సోదరులందరూ ఖచ్చితంగా మీ కుటుంబం నుంచి ఎవరో ఒకరు ఖచ్చితంగా రావాలని చెప్పి కోరడము, అన్న వాళ్ళు అక్కడ బిజీ ఉండడంతో గుత్తి ఇన్ఛార్జిగా నేను ఈరోజు మన గుత్తి ఆర్ఎస్లోని మన మైనార్టీ సోదరులు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి రావడం నాకు చాలా సంతోషమైన విషయం అని చెప్పి ఈరోజు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే 45 రోజుల్లోనే మన గుమ్మనూరు ఫ్యామిలీని నమ్మి, గుమ్మనూరు ఫ్యామిలీ మాటిస్తే మాట తప్పరనే ఒక నమ్మకంతో, ఒక సంకల్పంతో మనల్ని నమ్మి ఓట్లేసి గుత్తిలో ఉన్న మైనార్టీ సోదరి ప్రతి ఒక్క సోదరి సోదరీమణులందరికీ మా గుమ్మనూరు ఫ్యామిలీ తరఫున మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, గుత్తిలో ఉన్న మైనార్టీలో ఉన్న ఏ వార్డు చూసినా, ఏ వీధి చూసినా చంద్రబాబు కోసము, మన జయరామన్న కోసము కష్టపడి ముందుండి ప్రతి ఒక్కరూ ఎలక్షన్ రోజైతే పొద్దున 5 గంటల నుంచి రాత్రి బూతులు ఎత్తుకొని పోయే వరకు 8 గంటల వరకు మైనార్టీ సోదరులు ఒక సైనికుల మాదిరి ఉండి వాళ్ళందరూ జయరామన్న విజయం కోసం కృషి చేసిన ప్రతి ఒక్కరికి మేము మా కుటుంబం ఎప్పుడు మర్చిపోదని చెప్పి ఈ రోజు మన దేవాలయం లాంటి ఈ గుళ్ళో ఈ రోజు ఈ మసీదులో చెప్తున్నాను మీకు అందరికీ. మీకు ఏ సమస్య వచ్చినా, ఏ అభివృద్ధి కావాలన్నా గుమ్మనూరు నారాయణ ఎప్పటికీ మీకు వెళ్ళవేళలా మీ వెంట ఉంటానని చెప్పి ఈ రోజు మీకు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మీరు నమ్మడమే మాకు గొప్ప. ఎన్నో ఏండ్ల చరిత్ర ఉన్న నాయకులని ఈ రోజు మనము ఓడించి 45 రోజుల్లోనే మా గుమ్మనూరు ఫ్యామిలీని నమ్మి మీరు ఓటేసి మమ్మల్ని గెలిపించారు కాబట్టి ఈ రోజు నుంచే కాదు, ఎప్పటికీ, ఈ రోజు ఒక్కటే కాదు, ఎప్పటికీ మీకు ఏ సహకారాలు కావాలన్నా కానీ మా గుమ్మనూరు ఫ్యామిలీలో ఉన్న మా అన్నదమ్ములం అందరము మీ అన్నదమ్ములుగా ఉంటూ మీకు ఏ సహాయం కావాలన్నా మేము అందిస్తామని చెప్పి ఈ రోజు దేవుని మీద ప్రమాణం చేసి ఈ రోజు మీకు చెప్తున్నానని చెప్పి ఈ రోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.